అట్లాగే ఏంటి స్థానిక సంస్థల ఎన్నికల పైన ఇప్పుడు కోర్టులో ఆర్గ్యుమెంట్స్ అక్టోబర్ 8కి.
ఎస్ సార్, అక్టోబర్ 8కి వాయిదా వేశారు సార్. యా, అక్టోబర్ 8కి వేశారు సార్.
కానీ ఆ విషయం అది సాధ్యం కాదు, ఆ జీవోతో సాధ్యం కాదని అయితే తేల్చి చెప్పినట్టున్నారు.
అవును అవును,
సురేష్ గారు
నేను
ఏంటి సురేష్ గారు వినిపిస్తుందా?
యా వస్తున్నా సార్.
ఓకే, అంటే చాలా
అంటే ఈ బీసీల రిజర్వేషన్ సంబంధించి అండి ఆల్రెడీ కూడా పెండింగ్లోనే ఉందండి అది. కానీ వీళ్ళు జీవో రిలీజ్ చేశాడు.
చెప్పారు కానీ అంటే ప్రభుత్వం దాని ప్రకారంగా వెళ్ళాలని అనుకున్నారు, అది సాధ్యం కాదు. ఎన్నికలు నిర్వహించడం అనేది తప్పదు, కానీ ఈ జీవోని బేస్ చేసుకొని చేయలేరు.
అవ్వదు అవ్వదు,
ఎందుకంటే పార్లమెంట్లో ఇష్యూ సబ్జెక్ట్ ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళు తీసుకొని చేయటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం.
అది పెండింగ్లో ఉంది సార్. కానీ హైకోర్టు ఇచ్చిన స్టాండర్డ్స్ ప్రకారం 30 లోపల ఎలక్షన్స్ చేయమని చెప్పని ఇచ్చింది.
చేయమని చెప్పారు.
సురేష్.
సురేష్ గారు ఏంటండి ఫైనల్గా ఏంటి ఆర్డర్స్ ఏంటి?
Vamsi గారు అంటే ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు Telangana లో జరిగే అవకాశం లేదు. ఒకవేళ రేపు నోటిఫికేషన్ ఇచ్చినప్పటికి కూడా దాని మీద మెరిట్స్ ఆధారంగా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలంగాణ హైకోర్టు స్పష్టంగా చెప్పింది. సీజే గారు ప్రత్యేక ధర్మాసనం నియమించారు వంశీ గారు. జస్టిస్ అభినంద్ కుమార్ గారు, జస్టిస్ బి విజయసేన్ రెడ్డి గారి ధర్మాసనం ప్రత్యేకంగా సమావేశమై ఇందాక విచారణ జరిపింది. ఆ విచారణలో ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పెసిఫిక్గా కొన్ని క్వశ్చన్స్ అడిగింది. మేము 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి వ్యతిరేకం కాదు, కానీ మీరు అసెంబ్లీలో బిల్ పాస్ చేశారు, గవర్నర్ గారికి పంపించారు, గవర్నర్ గారి నుంచి ఎసెంట్ రాలేదు, అంటే చట్టం కాలేదు. కేవలం బిల్లు మీద మీరు ఎలా ఉత్తర్వు జారీ చేస్తారు, 42% రిజర్వేషన్ ఎలా అమలు చేస్తారు? ఒకవేళ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏంటంటే గవర్నర్ గారు 3 నెలల్లో కనుక నిర్ణయం తీసుకోకపోతే ఆ బిల్లు మీద deemed to have been approved కింద, కాబట్టి అది కనుక జరగాలంటే నవంబరు డిసెంబర్లో ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు మీరు ఎన్నికలు జరగడానికి అవకాశం లేదు, కావాలంటే 10 రోజులు వాయిదా వేయండి, కాబట్టి మీరు ప్రభుత్వ ఒపీనియన్ చెప్పండి అని చెప్పి ఏజీ గారిని సుదర్శన్ రెడ్డి గారిని ధర్మాసనం అడిగితే సుదర్శన్ రెడ్డి గారు 10 నిమిషాల్లో చెప్తానని చెప్పి వెయిట్ చేయించారు. 10 నిమిషాల తర్వాత సుదర్శన్ రెడ్డి గారు వచ్చి ఇవాళ అందుబాటులోకి ఎవరు రాలేదు, నేను సోమవారం ప్రభుత్వం అభిప్రాయం మీకు తెలియజేస్తాను, సోమవారం తెలియజేస్తానని చెప్పి చెప్పారు. సో దాని మీద ధర్మాసనం విచారణను అక్టోబర్ 8కి వాయిదా వేసింది. సో పిటిషనర్ తరఫున అంటే మాధవరెడ్డి గారి తరఫున కొంతమంది రేపు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందంటే ఒకవేళ రేపు నోటిఫికేషన్ ఇచ్చినా ఎన్నికలు జరగవు, ఎందుకంటే జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే జీవో ఆధారంగా ఎన్నికలు అనేది జరగవు. ఒకవేళ ఇచ్చినా కానీ మెరిట్ మీద మేము డిసైడ్ చేస్తాం కాబట్టి 8వ తారీఖున మళ్ళీ విచారణ టేకప్ చేస్తామని చెప్పి ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది.
ఓకే
కాబట్టి ఇప్పట్లో లోకల్ బాడీస్ నవంబరు డిసెంబరు ఆ సమయంలో జరగడానికి ఎక్కువగా అవకాశం అయితే కనిపిస్తుంది వంశీ గారు.
రైట్, అంటే నవంబర్ డిసెంబర్. ఓకే సురేష్ గారు, మళ్ళీ 8th ఉంది కోర్టు.
ఎస్.
8th ఉంది వంశీ గారు.
రైట్ అండి, రైట్.